ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూడండి. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం
ఆ స్థలం అంత అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను.
చాలు. నేను ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో నా స్వదేశాన్ని స్వజనాన్ని వదిలేసి నా సమస్తాన్ని వదిలేసి వచ్చినటువంటి విధేయుని అని చెప్పడంలా, దేవా నేను ఆస్తిపరుణ్ణి అని చెప్పడంలా, నేను నీ పిలుపును పొందుకున్నటువంటి వ్యక్తిని అని చెప్పలేదు, నేను ఊరనే ప్రాంతంలో వచ్చి మొట్టమొదటిసారిగా నీ స్వరాన్ని విన్నటువంటి వ్యక్తిని అని చెప్పడం లేదు. ఏమంటున్నాడు తెలుసా అబ్రహాము? ఇదిగో ధూళియు బూడిదనైన నేను. అబ్రహాము ధూళి బూడిదనండి? కాదే. అబ్రహాము అబ్రహామే, అబ్రహాము ఆస్తిపరుడే, అబ్రహాము అందమైన భార్యను కలిగినటువంటి వ్యక్తే, అబ్రహాము రాజులను జయించినటువంటి వ్యక్తే, అబ్రహాము ఓ గొప్పదైనటువంటి దేవుని స్వరాన్ని విన్నటువంటి వ్యక్తి, వాగ్దానాలు పొందిన వ్యక్తి. కానీ దేవుని దగ్గరకు వస్తున్న ఏమని చెప్తున్నాడండి? వెరీ సింపుల్గా అంటున్నాడు, ఇదిగో ధూళియు బూడిద. మొట్టమొదటిగా ఏమంటున్నాడు అండి? ధూళి. ఎవరైనా ధూళిని ఇష్టపడతారండి? ఎవరైనా ధూళిని ఇష్టపడతారా? ఎవరు ఎక్కడ ఉన్నా కూడా దాన్ని తుడిచేస్తాం మనం, దాన్ని ప్రక్కన పెడతాం. మళ్ళీ తుడిచిన దాన్ని మళ్ళీ ఆ గుడ్డను తీసుకొని మళ్ళీ ఇదిలిస్తాం. గుడ్డకున్నా కూడా మనం ఒప్పుకోం. మనం దేవుని బిడ్డలారా, మన ఇంట్లో ధూళి ఉందంటే పొరక తీసుకొని ఊడ్చేస్తాం, ఒక మూలకు ఊడ్చేస్తాం. అది మూలకు ఊడ్చి అక్కడ ఏమైనా ఎత్తి పెడతామా? లేదు, అక్కడ నుంచి తీసుకుపోయి మళ్ళీ బయట పడేస్తాం. అంటే ఒక లాస్ట్ థింగ్ ఏదైనా ఉందంటే అది ధూళి అండి. లాస్ట్ థింగ్ ఏదైనా ఉంది అంటే మనిషి కూడా ఏమైపోతాడు? దుమ్ముకు ధూళిగా మారిపోతాడు. లాస్ట్ స్టేజ్ ఏంటి తెలుసా? ధూళి. ఇప్పుడు అబ్రహాం అంటున్నాడు, అతడు మిగులాస్తిపరుడు అండి, మిగుల ఆస్తిపరుడు. కానీ మిగుల ఆస్తిపరుడు ఏమని చెప్తున్నాడు తెలుసా? నేను ధూళిని అంటున్నాడు. లాస్ట్ నేను అంటున్నాడు. లోక సంబంధంగా చూస్తే he is the first person to hear the voice of the Lord. దేవుని యొక్క స్వరాన్ని ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో విన్నటువంటి వ్యక్తి, దేవుని మాటకు విధేయత చూపిన మొదటి వ్యక్తి, దేవుడు మెచ్చుకున్నటువంటి వ్యక్తి, దేవుడు అతని బలిని కోరుకున్నటువంటి వ్యక్తి, దేవుడు అతని యొక్క ప్రార్థనను అంగీకరించినటువంటి వ్యక్తి. కానీ అబ్రహాం అంటున్నాడు, నేను ధూళి, నేను ధూళి. అంటే మనం ఎవరని తెలుసా? మనం ప్రార్థనా పరులం కాదు, మనం ఉద్యోగస్తులం కాదు, మనము రక్షించబడిన వారం కాదు. అన్నిటికంటే ముందు మనము ఒక ధూళి. ఇది మర్చిపోకూడదు మనం. కానీ మనం ఏమనుకుంటామంటే, దేవుడు నా ప్రార్థన వినడేంటండి, దేవుడు నన్ను దర్శించడేంటండి. ధూళి ఎప్పుడైనా మనతో మాట్లాడుతుందండి? ఏ నా ప్రార్థన వినకుండా ఉన్నావే, నన్ను ఎందుకు బూడ్చేస్తున్నావు, నీకేం పోయే కాలం వచ్చింది, నన్ను తీసి పడేస్తావు ఎందుకు, ఎందుకు నేనుంటే తప్పేంటి, ఏం తప్పు చేశాను అని ధూళి ఎప్పుడైనా అంటదా? నెవర్. కానీ మనం అడుగుతామండి దేవుని, ప్రభా ఎందుకు నా జీవితంలో ఇట్లా చేస్తున్నావు ప్రభా, ఎందుకు నా కుటుంబంలో ఇలా ప్రార్థనకు జవాబు ఇవ్వకుండా ఉన్నావు ప్రభా, నా జీవితంలో ఎందుకు మేలు చేయకుండా ఉన్నావు ప్రభా అని మన జీవితాల్లో మనం ఏం చేస్తామంటే ధూళి అయిన మనము దేవుని ప్రశ్నిస్తామండి. రెండవదిగా ధూళి లాస్టే కాదండి, ఎప్పుడు చివర్లో దాన్ని పెడతాం.
ఎప్పుడు చివర్లో దాన్ని పెడతాం. దేవుడు అబ్రహామును ముందు పెట్టాడండి, అందరికంటే ముందు అబ్రహామును పెట్టాడు. ఆ దినాల్లో ఉండేటువంటి రాజులు ఉన్నారు, వాళ్ళకంటే అబ్రహామును ముందు పెడితే అబ్రహాం అంటాడు నేను లాస్ట్ ప్రభా. అంటే అబ్రహాము ఎట్లా చూసుకున్నా అంటే రాజుల ఎదుట చూసుకోవాలా, దేవుని ఎదుట తాను ఎవరో చూసుకున్నాడు. ఎప్పటికీ కూడా దేవుని హెచ్చించాలి అంటే దేవుని ఎదుట నీవెవరో చూసుకో. మనం ఏం చేస్తామంటే వాళ్ళకంటే నేను బాగున్నా, మా బంధువుల కంటే నేను బాగున్నా, చర్చికి వచ్చే ఈ బ్రదర్ కంటే బాగున్నా, ఆ సేవకుని కంటే బాగున్నా. కాదు కాదు, దేవుని ఎదుట నిన్ను పెట్టుకో, అప్పుడు దేవుడు హెచ్చించబడతాడు. అబ్రహాం అంటున్నాడు, I'm a rich man, నేను చాలా ధనవంతుని, కానీ నేను ధూళిని. ధూళి ధనవంతుడు అవుతుందా? కాదు కదా. ధూళికి ఉండేటువంటి స్వభావం ఏంటంటే తనంతట తాను కొంచెం కూడా జరగదు, మనమన్న తోయాలి, గాలన్న రావాలి. అబ్రహాం అంటున్నాడు, నా జీవితంలో నేను ముందుకెళ్తున్నానంటే నన్ను బట్టి కాదు ప్రభా, నా జీవితంలో నేను ముందుకు సాగుతున్నానంటే, నీ పిలుపు విని ముందుకు సాగుతున్నానంటే నన్ను బట్టి కాదు ప్రభా, నేను ధూళిని ప్రభా, నన్ను నడిపించే వ్యక్తిగా నువ్వు ఉన్నావు ప్రభా. ధూళికుండే స్వభావం ఏంటంటే it cannot move on its own. తన సొంతంగా మనం నడిచినట్లుగా ధూళి నడుస్తుందండి? నడవదు. దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై నాలుగు మే రెండవ తారీఖు వరకు మనం నడిపించబడుతున్నాం. ఇదెందును బట్టి, దేన్ని బట్టి, ఎవరిని బట్టి? Is it because of our exercises? మనం చేసేటువంటి వ్యాయామాలను బట్టి, మనం తినే తిండిని బట్టి, లేకపోతే మనము ఉండేటువంటి ఇంటిని బట్టి, లేకపోతే మనం తీసుకున్న జాగ్రత్తలను బట్టి కానే కాదు. ధూళి తనంతట తను ఏం చేయలేదు, దేవుడే దేవుడే చేస్తున్నాడు. అందుకే అబ్రహం అంటున్నాడు, నేను ధూళిని ప్రభా. రెండోదిగా ఏమంటున్నాడండి? బూడిద. ఎప్పుడు బూడిద? అంత కాలిన తర్వాత వచ్చేదేంటి? లాస్ట్ స్టేజ్ ఏంటి? బూడిద. అబ్రహాము ఆదికాండం పద్దెనిమిది, అబ్రహాం ఏమి చనిపోయే సమయంలో ఈ మాట అన్నాడంటే సరే అనుకోవచ్చు. ఆదికాండం పద్దెనిమిది ఇంకా చాలా అధ్యాయాలు ఉన్నాయి, చాలా సంవత్సరాలు ఉన్నాయి, తన కుమారునికి వివాహం జరిగించాలి, ఇంకా చాలా గొప్ప కార్యాలు తన జీవితం ద్వారా జరగాలి. వీటన్నిటికంటే ముందు అంటున్నాడు, నేను బూడిదను ప్రభా. దేవుని బిడ్డలారా, ఎవరిని తెలుసా మనము? అబ్రహాం చెప్తున్నాడు, మనము దుమ్ము ధూళి లాస్ట్, మనం లాస్ట్. మనం అనుకుంటాం నేను ఇది చేశా, నా ద్వారా ఇది జరిగింది, నన్ను బట్టి ఇది జరిగింది. నెవర్ టు సే that. నీ జీవితంలో అక్నాలెడ్జ్ who you are. నీ విలువ ఏంటో నువ్వు తెలుసుకో. నీ యొక్క నా యొక్క విలువ ఏంటి తెలుసా? బూడిద దుమ్ము విలువ. నీ యొక్క నా యొక్క పవర్ ఏంటి తెలుసా? మనంతటా మనం ముందుకెళ్ళలేం, వెనక్కి రాలేం. బూడిదలాగా మనం దేవుడు మనల్ని నడిపించాలి. ఉదయం లేస్తుండగా కళ్ళు తెరిచామా, అది దేవుని యొక్క కృప. కానీ మనం అంటాం ఈరోజు నేను ఏదో చేయాలి. చేయడం సరే, అసలు లేవడానికి కారణం ఎవరు? దేవుణ్ణి హెచ్చించాలి. ఎందుకు తెలుసా? బూడిదను ధూళిని జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు.
బూడిదను ధూళిని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, అసలు ఎవరు తెలుసా అబ్రహాము? ఇదాక మనం చదువుకున్నటువంటిది పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం కదండి. అసలు అబ్రహాం ఎవరు తెలుసా? ఈ పద్దెనిమిదో అధ్యాయంలో మొదటి వచనం చూడండి. మొదటి వచనం,
మరియు మరియు మమ్రే దగ్గరనున్న సింధూరవనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను.
రెండవ వచనం
అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద నున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
చాలు. ఎందుకు ఈ భాగాన్ని చదివించానంటే పద్దెనిమిది ఇరవై ఏడులో అబ్రహాం అంటున్నాడు, నేను ధూళి బూడిద. అసలు పద్దెనిమిది మొదటి వచనంలో ఎవరు తెలుసా? మానవ చరిత్రలో మొట్టమొదటిసారిగా యెహోవా అతనికి కనబడాను. మొట్టమొదటిసారిగా యెహోవా దేవుణ్ణి చూస్తున్నాడు తన కళ్ళతో. ఎంత గొప్ప ధన్యత అండి. మొట్టమొదటిసారిగా యెహోవా దేవుణ్ణి చూస్తున్నాడు. యెహోవా అతనికి కనబడెను. కనబడిన తర్వాత అబ్రహాం ఏమనాలి? I am the first one to see the Lord Jehovah. యెహోవా దేవుని చూచిన వ్యక్తి నేను అని చెప్పాలండి. కానీ ఏమంటున్నాడు తెలుసా? ఏమంటున్నాడు తెలుసా? నేను దుమ్ము ధూళి, నేను దుమ్ము ధూళి. అబ్రహామా, నీ కెపాసిటీ ఏంటి అంటే అబ్రహాం అంటాడు, నేను యెహోవా దేవుణ్ణి చూడగలిగాను. అంత మాత్రమే కదా. రెండవ వచనంలో ముగ్గురు మనుషులు, త్రిత్వాన్ని గురించి ఇక్కడ మనకు కనపడుతుంది. త్రిత్వము, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ముగ్గురు కనపడ్డారు. దేవుని బిడ్డలారా, యెహోవా దేవునే కాదు, త్రిత్వాన్ని చూచాడు, త్రిత్వాన్ని చూచాడు. ఇప్పుడు అబ్రహాం అంటున్నాడు, నేను త్రిత్వాన్ని చూచిన మొదటి వ్యక్తిని అనలేదు. ఏమంటున్నాడు తెలుసా? నేను దుమ్ము ధూళి. నీ జీవితంలో నీకు కలిగిన ఆశీర్వాదాలు, ఆత్మీయ ఆశీర్వాదాలు, ఆత్మీయ గుర్తింపు, ఆత్మీయంగా నిన్ను దేవుడు హెచ్చించిన విధానం. ఈరోజు బైబిల్ చదువుతున్నావా? బైబిల్ జ్ఞాపకం ఉందా? బైబిల్ నీ జీవితాల్లో నీవు కంఠపాఠం చేయగలుగుతున్నావా? బైబిల్లో ఎక్కడ ఏముందో నీకు తెలుసా? ప్రార్థన చేయగలుగుతున్నావా? ఉపవాసం ఉండగలుగుతున్నావా? ఏది నీ ఆత్మీయ జీవితాల్లో ఉన్నా అబ్రహాము కంటే ఏమి ఎక్కువ కాదు కదా. అబ్రహాము యెహోవా దేవుని చూచాడు, అబ్రహాము త్రిత్వాన్ని చూచాడు. ఇంకా అబ్రహాము యొక్క టెస్టిమనీ ఏంటి తెలుసా? దేవుడు అతని గురించి ఇచ్చిన సాక్ష్యం ఏంటి తెలుసా? పదిహేడవ వచనం చూడండి, పద్దెనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం.
అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా?
దేవుడు అంటున్నాడు, నేను చేయబోయే కార్యాన్ని, నేను చేయబోవు కార్యమును అబ్రహామునకు దాచెదనా? నేను చేసే కార్యాన్ని అబ్రహాముకు దాచెదనా? అంటే అబ్రహాముకు చెప్పకుండా దేవుడు సొదొమ గొమొర్రాల విషయంలో ఏమి చేయాలనుకోలేదండి, ఏమి చేయాలనుకోలేదు. దేవుడు ఖచ్చితంగా చెప్పి చేయాలనుకున్నాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అబ్రహాము అనుభవం ఏంటి తెలుసా? దేవుడు భూలోకంలో ఏది చెప్పాలనుకున్నాడో అబ్రహాముకు చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక విషయం చెప్తాను.
నీ జీవితంలోనైనా నీ కుటుంబంలోనైనా జరిగేటువంటి కార్యాన్ని దేవుడు భూలోకంలో ఎవరికైనా చెప్పకుండా చూపించకుండా చెయ్యడు. అది దేవుని యొక్క స్వభావం. భూమిలో ఎక్కడొక చోట ఖచ్చితంగా ఎవరికొకరికి ముందే చెప్పింటాడండి. చెప్పి దాని నిమిత్తమే ప్రార్థించి సిద్ధపడే రకంగా దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. దేవుని బిడ్డలారా, లాస్ట్ నిన్నటి దినాన ఒక ఇంటికి మేము వెళ్ళాం. ఒక ఇంటికి మేము వెళ్ళాం. ఒకరోజు నేను ఉదయాన్నే ఇంట్లో కూర్చొని at about ten thirty ten thirty cell తీసుకొని I was going through, ఊరికి అట్లా జస్ట్ I was swiping అండి, అలా స్వైప్ చేస్తూ ఉన్నాను. స్వైప్ చేస్తూ ఉంటే ఎందుకో ఇట్లా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఒక చోట ఆగిపోయింది. ఏంటి ఎవరి నెంబర్ అని చూస్తే మన ప్రేయర్కి అతను రాలేదు. సరే ఏంటి ఈయన రాలేదు కదా అని అనుకుంటూ ఉండగా ఏదో లోపల ఒక ప్రేరేపణ, బలమైన ప్రేరేపణ నాకు కలుగుతుంది. వెంటనే అతని ఫోన్ చేయాలి, ఎందుకంటే సాతాను అతని పైన కన్నేసున్నాడు. ఈ ప్రేరేపణ కలిగింది. నేను అనుకున్నాను ఇతను చాలా రోజులైంది కదా రాక, ఎందుకు చేయాలే అనుకున్నాను. కానీ ఏదో ప్రేరేపణ చెయ్యాలి చెయ్యాలి, తట్టుకోలేక ఫోన్ డైల్ చేశానండి. డైల్ చేస్తే ఆయన ఫోన్ ఎత్తాడండి. ఎత్తిన తర్వాత బ్రదర్ బాగున్నారంటే ఆయన ఏమన్నాడు తెలుసా? వెంటనే బ్రదర్ నేను తర్వాత చేశాను, ఫోన్ కట్ చేశాడు. కట్ చేసిన తర్వాత ఇంకా నేను ఏంటి నా ఫోన్ కట్ చేశాడే, ప్రభా ఏదైనా సరే ప్రభా నువ్వు ప్రేరేపించినందుకు నేను చేశాను ప్రభా, నాయనా మీరే ఇతన్ని దర్శించండి. ఆ తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత, I think one week తర్వాత మళ్ళీ ఎందుకో ఆ ప్రేరేపణ సడన్గా మళ్ళీ ఆయనకు ఫోన్ చేయాలా ఫోన్ చేయాలా ఫోన్ చేయాలా, ఆయన కోసం ప్రార్థన చేయాలా. మళ్ళీ ఫోన్ చేశాను. ఫోన్ చేసి ప్రార్థన చేశాను. ప్రార్థన చేద్దామని ఆయనకు డైల్ చేశానండి. చేస్తే విషయం ఏంటి తెలుసా? ఆయన ఫోన్ కట్ చేస్తున్నాడు, ప్రతిసారి కట్ చేస్తున్నాడు. ఇక నేను సైలెంట్ అయిపోయాను. దేవా, I did my work, నేను ఫోన్ చేయమన్నావు చేశాను ప్రభా, ప్రార్థన చేస్తాను ప్రభా అని ప్రార్థన చేశాను. ఆ తర్వాత ఒక వారం తర్వాత నిన్నటి దినాన సోమవారం, నిన్నటి దినాన కాదు సోమవారాన ఒక ఫోన్, బ్రదర్ పలానా వ్యక్తి నిమిత్తం మీరు ప్రార్థన. ఏమైందమ్మా? రాత్రి పన్నెండు గంటలకు ఇంటికి వస్తుండగా కుక్క అడ్డం వచ్చింది, తలకు పెద్ద గాయమైంది, రక్తపు మడుగులో పడిపోయాడు. అవునా? వెంటనే జ్ఞాపకం, వెంటనే ఆ సహోదరికి చెప్పాను, నేను ఒక్క రెండు వారాల క్రిందట ఆయనకు ట్రై చేశాను ట్రై చేశాను something is bad is going to happen to him, ఏదో ఒక చెడు సాతాను తలపెట్టాడు, దేవుడు అతన్ని దర్శించాలి అని. అమ్మా చెప్పండి ఈ విషయం చెప్పండి. ఆ తర్వాత నిన్నటి దినాన్ని వెళ్ళి కూలంకషంగా చెప్పాను, దేవునికి దూరం అయితే ఇదే పరిస్థితి బ్రదర్. దేవుని బిడ్డలారా, అబ్రహాముకు దాచలేదు దేవుడు. ఎందుకు తెలుసా? భూలోకంలో ఏది చేయాలనుకున్నా, ఏది జరగబోతున్నా దేవుడు దాన్ని ఏదో ఒక రకంగా తెలియజేస్తాడు తెలియజేస్తాడు. దేవుని బిడ్డలారా, ఇంతగా అబ్రహాము యెహోవా దేవుని చూచాడు, త్రిత్వాన్ని చూచాడు. అబ్రహాము దేవుని యొక్క హృదయంలో స్థానం ఉంది, అందుకే అబ్రహాము చెప్పకుండా ఏది చేయలేదు. ఇప్పుడు అబ్రహాం అంటాడు, నేను దుమ్ము ధూళి.
దేవుని బిడ్డలారా, ఇక అబ్రహామే అలాంటి స్థాయిలో ఉండేటువంటి అబ్రహామే దుమ్ము ధూళి అయితే ఇంకా మనం ఏమండి, మనం ఇంకా ఎవరని చెప్పండి. యోహాను అంటున్నాడు, నేను క్రీస్తును కాను, నేను నేను ఆయన స్వరాన్ని అంతే, అరణ్యములో కేక వేయు ఒకని శబ్దమును నేను అంతే. I know who I am, నేనెవరినో నాకు తెలుసు, నేనెవరినో నాకు తెలుసు. నీవెవరో తెలుసా? నువ్వు ప్రార్థనాపరుడు కాకముందు నువ్వు దుమ్ము ధూళివే. నీవు ఒక దేవుని బిడ్డవు కాకముందు నువ్వు ఒక దుమ్ము ధూళివే. నీ జీవితంలో నువ్వు రక్షించబడినటువంటి వ్యక్తిగా ఉండవచ్చు, సేవ జరిగించేటువంటి నేనైనా నీవైనా ప్రపంచంలో ఎవరైనా దేవుని ఎదుట దుమ్ము ధూళే, దుమ్ము ధూళే. We are not having any value in front of the almighty God. కానీ ఎక్కడైనా మన జీవితాల్లో ఒక గర్వం, నేను అనేటువంటిది వచ్చిందా, జాగ్రత్త, దేవుణ్ణి మనం తగ్గిస్తున్నాం, దేవుని తగ్గిస్తున్నాం. యోహాను అంటున్నాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది. దేవుని ఎలా హెచ్చించాలి? ఆయన అందరికీ పరలోకం నుండి అనుగ్రహించే దేవుడు, అనుగ్రహము కలిగినటువంటి దేవుడు మొదటిదైతే, రెండవదిగా ఆయన నీ జీవితంలో నీవెవరవో నీకు తెలియజేస్తాడు. Who we are, మనం ఎవరమండి? దుమ్ము ధూళి, దుమ్ము ధూళి. దేవుని బిడ్డలారా, అందుకే యోహాను అంటాడు, నేను క్రీస్తును కాననియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాడనియు మీరే నేను చెప్పినట్టు సాక్షులు నాకు. దేవుని బిడ్డలారా, రెండవదిగా నీవెవరో నువ్వు తెలుసుకో. నీవు ఎంతలో ఉండాలనో అంతలో ఉండాలి. నేను ఎంతలో ఉండాలనో అంతలో ఉండడం మంచిది. సాతాను అనుకున్నాడు, లూసిఫర్గా పరలోకంలో ఒక ప్రకాశమాన వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన లూసిఫర్ అనుకోకుండా నేను దేవునితో సమానముగా ఉంటాను అనుకున్నాడు. ఫినిష్, అతని జీవితంలో అయిపోయింది. నరకంలో ఒక మూలకు పడద్రోయబడ్డాడు. నీవెవరవో నీవు తెలుసుకో. ఎంతలో మనం ఆలోచించాలనో అంతలోనే మనం ఉందాం. మూడవదిగా ఏమంటాడండి చూడండి, మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
పెండ్లి కుమార్తె గలవాడు
అంతకుముందు అంతకుముందు యోహాను సువార్త ఒకటి ఇరవై ఆరు చదువుదాం.
యోహాను, నేను నీళ్లలో బాప్తిస్మమిచ్చుచున్నాను గాని నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు, మీరు ఆయన నెరుగరు. ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను.
Next line.
బాప్తిస్మమిచ్చుచున్న యోర్దాను నదికి ఆవలనున్న బేతనియాలో ఈ సంగతులు జరిగెను. మరు
బాప్తిసమిచ్చే యోహాను ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నాడండి యేసు ప్రభుని గురించి? ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కాను. ఒంటె రోమ వస్త్రాలు ధరించుకున్నటువంటి వ్యక్తి, అడవిలో ఉండేటువంటి తేనెను తినేటువంటి వ్యక్తి, అడవిలో ఉండేటువంటి కొన్ని క్రిమి కీటకాలను తినేటువంటి వ్యక్తి అంటే ఎవరు తెలుసా? యోహాను తేనెను తింటాడంట. అంటే తేనె పట్టును తీసి దాంట్లోంచి తేనెను తినగలిగినటువంటి టాలెంట్ ఉందంట.
ఒంటె రోమ వస్త్రాలు ధరించేటువంటి వ్యక్తి. అందరూ మామూలు వస్త్రాలు ధరిస్తే ఇతను ఒంటెను చంపి ఒంటె శరీరంతో ఉండేటువంటి ఆ యొక్క వస్త్రాలను ధరించేటువంటి వ్యక్తి అంట. అంటే he is a talented person. ఒక రకంగా చెప్పాలంటే బాప్తిసం ఇవ్వడం మాత్రమే కాదు, ఒంటె రోమ వస్త్రాలు ధరించేటువంటి వ్యక్తి, అడవి తేనె మిడతలు ఇతనికి ఆహారం, వాటిని తినగలిగినటువంటి టాలెంట్ అతనికి ఉంది. కానీ ఇప్పుడు ఏమంటాడు తెలుసా? యేసు ప్రభు చెప్పులు వేసుకుంటాడు కదా, ఆ చెప్పులకు ఒక బెల్ట్ లాగా ఉంటుంది కదా, ఒక అలా అట్లా టైట్ చేయడానికి ఒక ఏమంటాడు, చెప్పుల వారు అంటే ఒక చిన్న దారంలాగా కనపడుతుంది కదా, ఆ యొక్క చర్మంతో చేయబడింది, దాన్ని విప్పడానికి నేను యోగ్యుని కాదంటాడు. ఏమంటారు, ఈ ఒంటె చర్మాన్ని తయారు చేసుకొని దానితో తన వస్త్రాలను తయారు చేసుకునేటువంటి వ్యక్తి, తేనెను తీయగలిగినటువంటి వ్యక్తి, మిడతలను కరెక్ట్గా తిని అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యంగా ఉండేటువంటి వ్యక్తి, ఆ యొక్క యేసుప్రభు యొక్క చెప్పుల యొక్క ఉండేటువంటి ఆ యొక్క లేసుని తీలేడండి. చిన్నపిల్లల్ని అడిగామనుకో, అరే బాబు మీ స్కూల్కి వెళ్తారా? వెళ్తాం స్కూల్కు. దేంతో పోతారు? బ్యాగ్తో పోతాం, స్కూల్ డ్రెస్. మూడోది అంటాడు, స్కూల్కి పోయేటప్పుడు స్కూల్ షూస్ కూడా వేసుకున్నారు. స్కూల్ షూస్, స్కూల్ లేస్ ఎవరు కట్టుకుంటారు నాయన? ఫస్ట్ ఇయర్ మా అమ్మ కట్టింది, ఆ తర్వాత ఎవరు కట్టారు? వాడే కట్టుకొని పోతాడు. లేస్ కట్టుకోవడం చిన్న పిల్లలకు కూడా వస్తుంది. కానీ యోహాన్ అంటున్నాడు, కట్టుకోవడం కాదు, ఇప్పడానికి కూడా నేను యోగ్యం. కట్టడం కష్టం, ఇప్పడం ఊరికి అట్లా ఈజీగా. యోహాన్ అంటున్నాడు, విప్పడం కూడా నాకు అంతగా తగ్గించుకున్నాడండి, అంతగా తగ్గించుకున్నాడు. దేవుని బిడ్డలారా, he is a talented person, but he is not coming in front of the Almighty God with the talent. అతడు ఒక తలాంతుతో దేవుని దగ్గరికి రాలేదు. అతడు అంటున్నాడు, నా దగ్గర ఉండేటువంటిది ఏది కూడా ఎంతవరకు సరిపోతుందా అంటే ఆయన ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను. మన జీవితంలో ఎంతగా తగ్గించుకోవాలనో అంతగా మనం తగ్గించుకోవాలి. ఎంతగా తగ్గించుకోవాలనో అంతగా తగ్గించుకోవాలి. కొన్ని సందర్భాల్లో దేవుడు నిన్ను చూస్తాడు, నీవు తగ్గించుకున్న దానికి ఎంతగా తగ్గించుకుంటావో ఒక చోటికి తీసుకుని వెళ్ళి అక్కడ నిలబెట్టి అడుగుతాడు. యోహాను దగ్గరికి ప్రజలు వచ్చి అంటున్నారు, ఎవరు నువ్వు? అప్పుడు యోహాను అంటున్నాడు, ఆయన చెప్పుల వారును విప్పడానికి స్కూల్ పిల్లలకైనా చేత అవుతుందేమో కానీ నాకు అది కూడా చేత కాదు. దేవుని ఎదుట we are nothing. దేవుని బిడ్డలారా, ఒకటి దేవుడెవరో మనం తెలుసుకొని ఆయన మనం హెచ్చిద్దాం. రెండవదిగా నీవెవరో తెలుసుకో, నీవెవరో తెలుసుకో. నువ్వు దుమ్ము ధూళి ఆయన చెప్పుల వారిని విప్పుటకు చేతనయ్యేటువంటి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పిల్లల కంటే చేతకాని వ్యక్తిగా నువ్వు దేవుని దగ్గర నిన్ను నువ్వు తగ్గించుకో. మూడవదిగా ఏంటి మన జీవితాల్లో ఉండాల్సిందంటే, యోహాను సువార్త మూడవ అధ్యాయం ఇందాక మనం ఇరవై ఎనిమిదవ వచనం చదువుకున్నాం, ఇప్పుడు ఇరవై తొమ్మిదవ వచనం చదువుకుందాం.
పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు అయితే నిలువబడి పెండ్లి కుమారుని స్వరము వినెడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరము విని మిక్కిలి సంతోషించును. ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. ఆయన
చాలు చాలు. ఆయన
హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది.
ఆయన హెచ్చవలసి ఉన్నది. ఎలా హెచ్చించబడాలి? ఒకటి, ఆయన ఎవరో తెలుసుకో, ఆయన అనుగ్రహించే దేవుడు. రెండు, నేను క్రీస్తును కాను, నీవెవరో నువ్వు తెలుసుకో. మూడవది, ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. అంటే యోహాను సంతోషం ఏంటి తెలుసా? యోహాను యేసు ప్రభు యొక్క పరిచర్య చేస్తున్నాడు అనేటువంటిది కాదంట సంతోషం. యోహాను బాప్తీసం ఇస్తున్నాడు అనేటువంటిది కాదంట సంతోషం. యోహాను యోహాను దేవుని సేవలో వాడబడుతున్నాడు అనేటువంటిది కాదంట సంతోషం. యోహాను పరలోకం నుండి పరిశుద్ధాత్మ దేవుడు దిగిరావడం చూచింది సంతోషం కాదంట. ఇప్పుడు అంటున్నాడు, నా సంతోషం పరిపూర్ణమైన సంతోషం. ఎప్పుడు పరిపూర్ణమైన సంతోషం? ఎప్పుడు పరిపూర్ణమైన సంతోషం అంటే ఈ యేసు ప్రభు పెండ్లి కుమారుడుగా మధ్యాకాశంలోనికి రాబోతుంటున్నాడు. ఆయన ఎదుర్కొనేటువంటి వ్యక్తులుగా మనం ఉంటాం. అంటే యోహాను చెప్పే మాట ఏంటి తెలుసా? యేసు ప్రభు మరణాన్ని గెలిచి తిరిగి లేస్తాడు, నన్ను హేరోదు రాజు చంపుతాడు, చంపిన తర్వాత నా తల తెగ నరుకుతాడు, అయిపోయిన తర్వాత నన్ను సమాధి చేస్తాడు, అక్కడికి నా జీవితం అయిపోతుంది. కానీ యేసు ప్రభు ఆయన లేచినటువంటి దేవుడు పెండ్లి కుమారుడుగా మళ్ళీ రాబోతుంటున్నాడు. కాబట్టి నాకు సంతోషం పరిపూర్ణమవుతున్నది. అంటే దేవుని బిడ్డలారా, ఎప్పుడు నీ జీవితంలో దేవుని హెచ్చిస్తావంటే నీ జీవితంలో దేవుని రాకడను గురించి నువ్వు ఎప్పుడు కూడా సిద్ధపడుతూ దేవుని రాకడలో నేను ఎత్తబడాలి, నా కుటుంబం ఎత్తబడాలి, నేను దేవుని యొక్క రాకడలో ఎత్తబడాలి అనే తలంపు కలిగి నా కుటుంబం ఎత్తబడుతుందా, అది నీ సంతోషంగా ఉండాలి. అంటున్నాడు, నా సంతోషం పరిపూర్ణమైనటువంటి సంతోషం. ఒక వ్యక్తి బాప్తిసం తీసుకుంటే కాదంట, ఒక వ్యక్తి మారు మనసు పొందితే కాదంట, దేవుడు వచ్చినప్పుడు తిరిగి ఆయన కలుసుకునే వ్యక్తిగా నువ్వు ఉన్నప్పుడే పరిపూర్ణమైన సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. పరిపూర్ణమైన సంతోషం. ఒక వ్యక్తికి పరిపూర్ణమైన సంతోషం తినడంలో లేదు, తిరగడంలో లేదు, ఎంజాయ్ చేయడంలో లేదు. సంపూర్ణమైన పరిపూర్ణమైన సంతోషం ఆయన రాకడలో పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఎత్తబడే దాంట్లో ఉంటుంది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. అంటే నీ జీవితంలో దేన్ని బట్టి నువ్వు సంతోషించాలి తెలుసా? దేవుని రాకడలో ఎత్తబడతావా లేదా? అప్పుడప్పుడు మనకు దుఃఖం వేస్తుంది, వాళ్ళ ఇంట్లో చూడు అన్యాయంగా సంపాదించి ఎంత కంఫర్టబుల్గా ఉన్నారు, ఏందో బాప్తీసం తీసుకున్నా లంచం తీసుకోకూడదు, ఏది అది చేయకూడదు, ఇది చేయకూడదు. మనం వేరే వాళ్ళను చూచి వేరే వాళ్ళు అక్రమంగా సంపాదించి వాళ్ళని చూసి వాళ్ళు సంతోషంలో ఉంటామంటాం. అది పరిపూర్ణమైన సంతోషం కాదు. పరిపూర్ణమైన సంతోషం ఏంటంటే యుగయుగాలు ప్రభుతో జీవించడానికి ఆయనతో పాటు మేఘాల పైన కొనిపోబడ్డమే. హల్లెలూయా. అది కేవలం యేసు ప్రభు ద్వారా మాత్రమే జరగలదు. అందుకే బైబిల్లో వ్రాయబడింది కదా, తెస్సలోనికలు చూడాల్సిన పని లేదు, తెస్సలోనికలకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయంలో నాలుగవ అధ్యాయంలో ప్రధాన దూత శబ్దముతోను ఆర్భాటముతోను ప్రభు దిగి వచ్చును.
అప్పుడు ఆయన కన్ను కలుసుకోవాలి. ఎవ్వరికి ఈ స్థాయి లేదండి. పరలోకంలో నుంచి మధ్యాకాశంలోనికి రావడం ఎవ్వరికి ఆ యొక్క స్థాయి కానీ ఆ స్తోమత కానీ లేదు, ప్రభువుకు మాత్రమే ఉంది. అంటే అలాంటి గొప్ప దేవుడు నీ దేవుడు. యేసు ప్రభు పరలోకానికి వస్తే జరిగేటువంటిది ఏంటి తెలుసా? మనమందరము ఇట్లా నేను శబ్దం వేస్తాను కదా, దీనికైనా టైం ఎక్కువ పడుతుంది. రెప్పపాటు అంటారు, ట్వింక్లింగ్ ఆఫ్ అన్ I అంటారు. ఈ కనురెప్ప మూసి తీయడం అనేటువంటిది ఈ శబ్దం కంటే చాలా తక్కువ. అంత టైంలో మన శరీరాలు మన శరీరాలుగా ఉండకుండా మహిమ శరీరాలుగా మార్పు చెందుతాయి. మహిమ శరీరాలు అంటే ఏంటి తెలుసా? నీవు నడవాల్సిన పనుల, నీవు మేఘాలపైన అలా లేచి వెళ్ళిపోతావు. ఎవరిని బట్టి కలుగుతావు తెలుసా? యేసు ప్రభు మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు చనిపోయిన వారు లేపబడతారు, వాళ్ళు మేఘాలపైన కొనిపోబడతారు. సజీవులమై నిలిచి ఉండు మనము మేఘాలపైన కొనిపోబడతాం. దేవుణ్ణి చూస్తుండగానే ఒక వ్యక్తి శరీరం మారిపోతుంది. ఒక శరీరం మారిపోతుంది అంటండి. ఇది ఎక్కడ జర ఎవరిని బట్టి జరగదండి, ఇది కేవలం యేసు ప్రభును బట్టే జరుగుతుంది. అందుకే అంటున్నాడు, ఈ పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు నేను కూడా చనిపోయినటువంటి నా శరీరం కూడా లేపబడి, నా తల తెగిపోయింది కదా, నా మొండెం నుంచి వేరైపోయింది కదా, రెండు కలుసుకుంటాయి, నేను దేవుని కలుసుకుంటా, మీతో పాటు నేను తగ్గించబడాలి, ఆయన మాత్రమే హెచ్చించబడాలి. ఎందుకంటే ఆయనను చూస్తుండగానే నా శరీరం మహిమ శరీరంగా మార్చబడుతుంది. పెండ్లి కుమారుని చూచినప్పుడు ఆ సంతోషమే వేరు, ఆ సంతోషమే వేరు. అందుకే ఆయన హెచ్చవలసి ఉన్నది, నీవు తగ్గవలసి ఉన్నది. దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరు తెలుసా? ఆయన మార్పునిచ్చేటువంటి దేవుడు. ఎలాంటి మార్పు? నీ శరీరాన్ని మహిమగల శరీరంగా మార్చగలడు, మార్చగలడు. కొన్ని లక్షలు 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 ఖర్చు పెట్టి మనిషిని కొన్ని రోజులు చంద్రమండలానికి తీసుకొని పోయి మళ్ళీ వెనక్కి తీసుకొని వస్తారు. లక్షలు ఖర్చు పెడతారండి. కానీ దేవుని ఒక్క ఒక్కసారి నువ్వు చూస్తే ఆ రెండవ రాకడలో నీ శరీరానికి ఏ ఖర్చు లేకుండా నీ శరీరం మహిమ కలిగిన శరీరంగా లేచి వెళ్ళిపోతుంది. దేవుని బిడ్డలారా, ఇంత ఆధిక్యత ఎవరిని బట్టి అయినా కలగలదా? ఎవరిని బట్టి కలగదు, యేసు ప్రభువును బట్టి మాత్రమే. అందుకే అంటున్నాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఇలాంటి గొప్ప దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. నీ జీవితంలో మూడు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, నీ దేవుడు ఎవరో అర్థం చేసుకో. రెండు, నీవెవరో అర్థం చేసుకో. మూడవది, నీ జీవితంలో జరగబోయేటువంటి గొప్ప మార్పును నీ జీవితాల్లో అనుగ్రహించి నేను పరలోక రాజ్యానికి, నిత్య రాజ్యానికి, యుగ యుగములు ఆయనతో జీవించడానికి తీసుకొని వెళుతున్నటువంటి యేసయ్య ఎదుట తగ్గించుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుని ఎదుట మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవా, ఒకవేళ నా జీవితంలో హెచ్చింపే నా కుటుంబంలో సమస్యలకు కారణం, నా శరీరంలో ఉండేటువంటి అనారోగ్యానికి కారణం, నా జీవితంలో ఉండేటువంటి పోరాటాలకు కారణం, ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు అని దేవుని ఎదుట మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, రాజాది రాజా మీకు స్తోత్రాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు, మహాగణుడమైనటువంటి తండ్రి మీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
వేల్పులలో నీ వంటి వారు ఎవరు లేరు ప్రభా.
లేడు స్తోత్రం.
స్తుతి కీర్తనలు బట్టి నీ ఒక్కడవే పూజనీయుడవు నాయనా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు ప్రభా.
పూజ అవును తండ్రి, పూజ. స్తోత్రం, స్తోత్రం.
అసమానుడవు, సమీపింపరాని తేజస్సులో నివసిస్తూ అమరత్వం కలిగినటువంటి దేవుడవు ప్రభా. నరులకు దేవునికి మధ్యవర్తివి నీవు మాత్రమే యేసయ్యా.
అవును యేసయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
తండ్రి మీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. మీకు ఇవ్వవలసిన ఘనత, మీకు ఇవ్వవలసిన హెచ్చింపు, మీకు ఇవ్వవలసిన గుర్తింపు, మీకు రావలసిన మహిమను ఎక్కడైనా మేము దొంగిలించి ఉంటే తన నిమిత్త మాత్రులమని ఒప్పుకొనక, తను ఎక్కడైనా if we have taken credit to our self, మాకు మేమే గుర్తింపు తెచ్చుకునేటువంటి వ్యక్తులుగా మారిపోయి ఉంటే యేసయ్యా నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగును గాక, నీ సిలువ రక్తం మాలో ఉండేటువంటి గర్వాన్ని తొలగించును గాక, మాలో తగ్గింపు కలుగునుగాక.
నీకు మాత్రమే, యేసయ్యా. అవును తండ్రి, ప్రతి ఆమేన్ ఆమేన్ యేసు నామమున ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవా మేము మమ్మల్ని హెచ్చించుకున్న వ్యక్తులుగా నీ ఎదుట కనబడ్డాము కాబట్టి ఈరోజు మాట్లాడారు ప్రభా.
అవును దేవా, స్తోత్రం.
ఎక్కడ ఏ విషయాల్లో ఎందును బట్టి ఎన్నిసార్లు మమ్మల్ని మేము హెచ్చించుకున్నామో మాకు తెలుసు, మీకు తెలుసు ప్రభా.
ప్రతి అహం అవును
ఒకవేళ మేము మర్చిపోయినా క్షుణ్ణంగా మీరు ఎరిగినటువంటి దేవుడు దేవా మమ్మల్ని క్షమించండి.
అవును తండ్రి, స్తోత్రం, క్షమించు.
నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మా గర్వమును కడుగునుగాక, మా అహమును కడుగునుగాక.
ఆమేన్, ఆమేన్. అవును తండ్రి, ఆమేన్.
దేవా దర్శించండి ప్రభా, దర్శించండి ప్రభా, దర్శించండి నాయనా.
అవునైనా యేసు, అవును
ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, యేసు నామమందు నీ రక్తాన్ని ఆశ్రయించావు కాబట్టి ఎవరి శరీరంలో ఏ అనారోగ్యం ఉన్నా, ఏ బలహీనత ఉన్నా, ఏ యొక్క సాతాను క్రియలు ఉన్నా ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, మేకులు చీల్చబడిన మీ హస్తం ఇప్పుడు దిగివచ్చును గాక.
రక్తం ఆమేన్.
యేసు నామమందు తలలో ఉండేటువంటి ఒక వైపు, వెనక వైపు ఉండేటువంటి ఆ నొప్పి తొలగిపోవును గాక.
యేసు నామముందు కలుగును గాక తండ్రి. గాయపడిన హస్తం. ఆమేన్.
Be healed in the name of Jesus. కడుపులో ఒకవైపు ఏదో పిండి వేసినట్టుగా ఉండేవారు ఇక్కడ ఉన్నారు ప్రభా. ఇప్పుడే నీ స్వస్థత శక్తి అలాంటి వారిపైకి దిగి వచ్చును గాక.
ఆమేన్, హల్లెలూయా, ఆమేన్.
యేసు నామందు స్వస్థత ఇప్పుడే పొందుకో యేసయ్య నామమందు.
స్తోత్రం, స్తోత్రం.
తను ఏ కుటుంబం ఏ డిస్టర్బెన్స్ కూడా వెళుతుందో మీకు తెలుసు ప్రభా.
యేసు దేవా,
సమాధాన కర్తగా అడుగు పెట్టండి ప్రభా.
ఆమేన్.
యేసు నామమందు ప్రతి ఎగసి పడుతున్న సాతాను అలలు అణిచివేయబడును గాక, ఆ గాలి నిమ్మలమైపోవును గాక.
ఆమేన్, హల్లెలూయా, ఆమేన్.
దేవుని సమాధానం కుటుంబాల్లో ఉండును గాక.
యేసు నామమే. ఆమేన్.
మీకే స్తోత్రాలు తండ్రి, మీకే వందనాలు తండ్రి.
అవును గొప్ప దేవుడు.
ఈ యొక్క పరిచర్యను తమ ప్రార్థనల ద్వారా, కానుకల ద్వారా ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో వారొక్కొక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్,
అందరం చెప్దాం గట్టిగా, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఈ ఏడు రోజుల ఉపవాస ప్రార్థనకు వీరిరువురు కూడా బెంగళూరు నుంచి వచ్చారండి. బెంగళూరు పట్టణం నుంచి మన మధ్యకు వీళ్ళు వచ్చారు. సో ఎందుకు అంత దూరం నుంచి వచ్చారంటే, మొట్టమొదటిగా లైవ్లో వీళ్ళు వాక్యాన్ని వింటూ వాక్యం ద్వారా విస్తారంగా దీవించబడ్డారు. సో లైవ్లో దేవుడు వీరితో మాట్లాడడం, వీరు ఏ పరిస్థితుల మధ్య బాధతో కూర్చుంటే అదే వాక్యం ద్వారా ప్రభు వీరితో మాట్లాడడం, వీరిని బలపరచడం జరిగింది. అండ్ ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సంఘటన ఏంటంటే, సహోదరునికి ఒక రాత్రి తీవ్రమైనటువంటి కడుపు నొప్పి వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళితే డాక్టర్ వాళ్ళు చూసి సో గాల్ బ్లాడర్లో ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. సో ఆపరేషన్ ముందు ఫోన్ చేశారు. దేవుని కృపలో సక్సెస్ఫుల్గా ఆపరేషన్ ప్రభు జరిగించాడు. కానీ ఆ కుట్లు ఎందుకో మానలేదు. ఒకే ఒక కుట్టు కొన్ని రోజులుగా మానకుండా ఉంది. డాక్టర్లు లాస్ట్కి ఏమన్నారంటే, ఖచ్చితంగా మరొకసారి ఆపరేషన్ చేయాలి అని అన్నారు. ఆపరేషన్ చేయాలి, లోపల ఏదో ఉన్నట్లుంది. సో అందును బట్టే ఈ ఈ యొక్క గాయంలో నుంచి అది అది బయటికి వస్తూ ఉంది. ఊజింగ్ is there, ఆ ద్రవం అనేటువంటిది స్రవిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి. అప్పుడు ప్రార్థన చేయడం ప్రారంభించాం. ప్రభువా, ఇక ఆపరేషన్ లేకుండా ఆ గాయం మానిపోవాలి అని ప్రార్థన చేశాం. దేవుడు ఎంత కృప కలిగినటువంటి దేవుడు అంటే, ఆ గాయం మానిపోయి ఏ డాక్టర్లు అయితే అన్ని రిపోర్ట్స్ చూసి ఆపరేషన్ చేయాలన్నారో అదే డాక్టర్లు ఆపరేషన్ అవసరం లేదని చెప్పారు. సమస్త మహిమా ఘనత దేవునికే కలుగునుగాక. హల్లెలూయా. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహింపరుస్తాం. దేవానికి స్తోత్రం. మీ ప్రియబిడ్డలు ఇరువురిని మీరు దర్శించండి తండ్రి. ఎంత దూరం నుంచి వాళ్ళు నీ కొరకు ఎదురు చూస్తూ వచ్చారు ప్రభా. ఆశతో వచ్చి ఉండగా ప్రతి కోరిక మిగిలినవి తీర్చబడును గాక, మిగిలినవన్నీ తీర్చబడును గాక, మిగిలినవన్నీ తీర్చబడును గాక. యేసు నామమందు తండ్రి వీరిని దర్శించి దీవించి మహిమను పొందుమని నజరేయుడైన యేసు నామమందు ప్రార్థించి అడుగుతుంటున్నాను తండ్రి. Amen, amen. Right, praise the Lord.